నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం కొత్తపేటలో ఉన్న ఎంకే కలెక్షన్స్కి అయితే వచ్చేసామండి. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి కొత్తపేటలో విక్టోరియా మెమోరియల్ స్టేషన్ పక్కనే అయితే ఉంటుందండి. ఆల్రెడీ ఇంతకుముందు మనం గద్వాల్ శారీస్ వీడియో చేసాం, పట్టు శారీస్ వీడియోస్ చేసాము. చాలా చాలా బాగున్నాయని అందరూ కూడా శారీస్ చాలా బాగున్నాయని చెప్పారండి. సో ఏంటంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మళ్ళీ పట్టు saree కలెక్షన్ అయితే వచ్చేసిందండి. పట్టు శారీస్ చూస్తే అసలు ఎంత బాగున్నాయంటే మనం మళ్ళీ మళ్ళీ ఈ షాప్కిలో కొనాలి అన్నంత ఇదిగా ఉన్నాయండి శారీస్ అయితే. శారీస్ చాలా చాలా సూపర్గా ఉన్నాయి. సో చూద్దామండి పట్టు శారీస్ ఎలా ఉన్నాయి, ఏంటి ప్రైసెస్ ఏంటి, కలర్ కాంబినేషన్స్ ఏంటి అనేది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదంటే షాప్ని విజిట్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుందండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు ఇవే కాకుండా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి లేట్ చేయకుండా. అండ్ ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఎందుకంటే మీరు లైక్ షేర్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుందండి. అందుకే ప్రతి వీడియోలో మేము చెప్తూ ఉంటాము. అందరూ కూడా ఇవాళ రేపు యూట్యూబ్ని చూసి శారీస్ ఎక్కడ బాగుంటాయి అనేది డిసైడ్ అవుతున్నారు. సో అందుకే మేము ప్రతి వీడియోలో కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అని చెప్తాం. అండ్ శారీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఎందుకంటే మాకు కూడా అర్థమవుతుంది.
నమస్తే అండి, welcome to MK collections. ఇవాళ అయితే మనకు బ్యూటిఫుల్ లైట్ వెయిట్ కంచిపట్టులో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి మనకు డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ పట్టు శారీస్ అయితే ఎవ్రీ వీక్ అయితే మనకు న్యూ స్టాక్ అనేది వస్తూనే ఉంది. ఈ వీక్ కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకు బ్రైట్ కలర్ కాంబినేషన్స్తో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అనేది మన ఎంకే కలెక్షన్స్లో చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉంటుందండి. స్టార్టింగ్ 380 రూపీస్ నుంచి స్టార్ట్ అయితే మనకు పట్టు శారీస్ వరకు మనకు అన్ని రేంజెస్లో మీకు హోల్సేల్ ప్రైజెస్కే అవైలబుల్లో ఉంటాయి. ఎవరన్నా రీసేలింగ్ పర్పస్ కావాలన్నా కూడా ఇంట్లో సేల్ చేసే వాళ్ళకు కూడా బల్క్ ఆఫ్ శారీస్ అనేది కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇక ఇవాళ కలెక్షన్స్ అన్నీ కూడా మనం చూసేద్దాం. ఫస్ట్ saree అండి, మంచి బ్యూటిఫుల్ మనకు లైట్ వెయిట్ కంచి పట్టులో మనకి ఏంటంటే ఫ్యాన్సీ బార్డర్స్తో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. కలర్ కాంబినేషన్ కూడా మనకు చక్కటి బ్రైట్ పింక్ కలర్ కాంబినేషన్కి with parrot green colour shade అండి. saree అంతా కూడా మనకి ఇలాగా స్మాల్ బుటీ స్టైల్తో మనకు చాలా బ్యూటిఫుల్గా మనకు డిజైన్ తీసుకున్నాం. కలర్ కాంబినేషన్ అంతా కూడా మనకు చాలా బాగుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు అంతా కూడా మనకు రిచ్ పళ్ళు అండి, 1 మీటర్ వరకు పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా కాంట్రాస్ట్ గ్రీన్ కలర్ షేడ్తో బ్లౌజ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ప్లజెంట్గా డీసెంట్ లుక్తో చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కలెక్షన్. ఇందులో వచ్చేటువంటి కలర్ షేడ్స్ కూడా మనకు అంతే బ్యూటిఫుల్గా ఉన్నాయి. మరొక colour combination
మంచి peach colour
peach colour shade అండి.
బాగుంది, కలర్ కాంబినేషన్.
ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అయితే మన ఎంకే కలెక్షన్స్లో చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉంటుంది. మీరు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి షాప్కు విజిట్ చేయండి. లేదన్నా కూడా మనకు సింగిల్ saree కూడా మన ఎంకే కలెక్షన్స్లో కొరియర్ ఫెసిలిటీ అందుబాటులో ఉంటుంది. మీకు నచ్చినటువంటి శారీని స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉండేటువంటి నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ త్రూ పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ saree అండి, ఇది కూడా మనకు చాలా చాలా బ్యూటిఫుల్ అయినటువంటి వెరైటీ. ఈ saree కాస్ట్ అంతా కూడా మనకి ఏంటంటే ఓన్లీ 6040 రూపీస్లో మనకి ఈ saree అనేది అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వెరైటీ అండి, ఇది వచ్చేసి మనకు కొద్దిగా హెవీ బుటీస్తో మనకు మీనా వర్క్తో మనకు డిజైన్ తీసుకున్నాం. saree అంతా కూడా మనకి ఈ విధంగా లీఫ్ డిజైన్ లాగా ఉంటూ అండ్ వచ్చేసి మనకు మిడిల్లో అంతా కూడా మనకి ఇలాగా బుటీ స్టైల్లో ఉంటుంది. పళ్ళు కాంట్రాస్ట్, అదేవిధంగా బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా మనకు చక్కటి బ్యూటిఫుల్ అయినటువంటి కలర్ కాంబినేషన్. ఈ saree కాస్ట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి, చాలా బాగుంది.
అన్నీ కూడా మంచి పేస్టల్ కలర్స్లో వచ్చాయి.
కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ ఈ saree కాస్ట్ 5750 రూపీస్ అండి. అండ్ వచ్చేసి మనకు మరొక కలర్ కాంబినేషన్ మంచి బ్లూ కలర్ షేడ్ అండి. saree అంతా కూడా మనకి ఈ విధంగా light blue with dark blue colour combination, beautiful colour. మరొక కలర్ ప్యారెట్ గ్రీన్కి మనకు లావెండర్ కలర్ షేడ్ అండి. ఇలా ఉంటుంది కాంబినేషన్. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 5750 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. అండ్ నెక్స్ట్ మరో ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకు ఫ్యాన్సీ బార్డర్స్లో మనకు చాలా బ్యూటిఫుల్ అయినటువంటి కలెక్షన్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు చాలా బాగున్నాయి. మంచి రమా గ్రీన్ కలర్ కాంబినేషన్కి with contrast pink colour shade అండి. saree అంతా కూడా మనకి ఇలాగా బుటీ స్టైల్ లాగా మనకు మొత్తం కూడా ఆల్ ఓవర్ అనేది ఉంటుంది. పళ్ళు,
పళ్ళు రిచ్ పళ్ళు,
బ్లౌజ్, చీర మొత్తం కట్టు చెంగు నుంచి ఇదిగోండి మొత్తం వస్తుందండి. ఫ్యాన్సీగా బాగుంటుందండి. పెట్టుబడులకి ఇట్లా కూడా మనకు చాలా బాగుంటాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మనకు అన్నీ చాలా బాగున్నాయి. saree కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 3890 రూపీస్ అండి. చూడండి ఎంత బాగుందో.
వీటికి పళ్ళులు బాగా రిచ్గా ఇచ్చినట్టున్నారు.
పళ్ళు కూడా చాలా బాగా వస్తాయండి.
డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా బాగున్నాయి. 3890 రూపీస్ అండి. దీంట్లోనే మనకు కొద్దిగా ఫ్యాన్సీ బార్డర్స్లో ఇది కొద్దిగా మనకు 5000 చేంజ్ పడుతుంది. saree అంతా కూడా మనకి ఇలాగా స్ట్రైప్స్తో వస్తుంది.
కలర్ మంచి కలర్, మంచి లెమన్.
లావెండర్కి బ్లూ అండి. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్. saree కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 5460 రూపీస్ అండి. ఇందులో కూడా మనకి ఏంటంటే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మంచి బ్యూటిఫుల్ వెరైటీ. నెక్స్ట్ వెరైటీ అండి, లైట్ వెయిట్ కంచి పట్టులో మనకు డిజైన్ చేసినటువంటి వెరైటీ అండి. saree అయితే చాలా బాగుంటుంది. మంచి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి with mustard yellow colour combination. Saree అంతా కూడా ఓవరాల్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. కంచి బోర్డర్స్తో చాలా బ్యూటిఫుల్ అయినటువంటి వెరైటీ అండి. మార్కెట్లో అంతా కూడా మనకు 7000 చేంజ్, 8000 ఆ రేంజ్లో సేల్ చేసినటువంటి వెరైటీ. మనం ఇచ్చే హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 6500 రూపీస్లో ఈ saree అయితే అవైలబుల్లో ఉంది. క్వాలిటీ అయితే చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. నెక్స్ట్ saree అండి, మంచి మనకు ప్యారెట్ గ్రీన్లో కల్నేత షేడ్ అండి. ఇది కూడా మనకు చాలా బాగుంటుంది. ప్యారెట్ గ్రీన్లో విత్ కల్నేత షేడ్, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. saree అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఎందుకంటే ఫంక్షన్ వేర్కు చాలా బాగుంటాయండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మన ఎంకే కలెక్షన్స్లో హోల్సేల్ ప్రైజెస్లో అవైలబుల్లో ఉంటాయి కాబట్టి మనకు మంచి మంచి కలెక్షన్స్ అనేది అవైలబుల్లో ఉంటుందండి. మీకు ఒకసారి స్టోర్కి వస్తే మీకు నచ్చినటువంటి శారీని చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 6500 రూపీస్లో ఈ saree అయితే చాలా చాలా బాగుంటాయి. అన్నీ కూడా డబల్ వార్పు నేతలండి. మనకు అన్నీ కూడా మనకు చాలా బాగుంటాయి. డబల్ వార్పు కల్నేత షేడ్తో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కాంబినేషన్స్ అన్నీ కూడా. అండ్ వచ్చేసి ఇంకొక కలర్, మంచి లావెండర్ కలర్ కాంబినేషన్కి చాక్లెట్ బ్రౌన్ కలర్ షేడ్ అండి. ప్రతి saree కూడా మనకు నీట్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఇమీడియట్లీ బుక్ చేసుకోండి. కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. అందులో కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో మన ఎంకే కలెక్షన్స్లో అవైలబుల్లో ఉంటుంది. ప్యూర్ క్వాలిటీ ఉంటుంది.
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. saree అంతా కూడా చక్కటి పెసర గ్రీన్ కలర్ కాంబినేషన్కి మంచి గ్రీన్ కలర్ షేడ్ అండి. ఓన్లీ 6500 రూపీస్లో ఈ కలెక్షన్ అయితే అవైలబుల్లో ఉంది. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలర్స్ అండి. చాలా బాగున్నాయి కాంబినేషన్స్ అన్ని. మంచి పర్పుల్ కలర్ షేడ్ అండి. మంచి పింక్ అండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి. నెక్స్ట్ saree లైట్ ఎల్లో అండి. లైట్ ఎల్లోకి మనకు విత్ కల్నేత షేడ్లో బేబీ పింక్ అండి. చాలా క్లాసీ కలర్ కాంబినేషన్. ఇంకొక కలర్ పర్పుల్ కలర్ షేడ్ అండి. పర్పుల్కి with maroon red colour shade. Saree అయితే చాలా బాగుంది కాంబినేషన్. మంచి ఆరెంజ్ అండి, కల్నేత షేడ్లో వస్తుంది. మంచి కాంబినేషన్. డార్క్ నావీ బ్లూ అండి. ఇట్లాగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకొక వెరైటీ మంచి గ్యాప్ బోర్డర్స్ అండి. పట్టులో గ్యాప్ బోర్డర్స్ చాలా బాగుంది, డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇది కూడా కల్నేత వచ్చినట్టు, పింక్ అండ్ గ్రీన్.
కల్నేత షేడ్ అండి. ఇది కూడా మనకు కల్నేత షేడ్లో చాలా బాగుంటుంది. ఒక్కొక్క చీర ఒక్కొక్క కాంబినేషన్లో చాలా బాగుందండి. అన్నీ కూడా ఇట్లా చూడండి,
మంచి స్నఫ్ కలర్ వస్తుంది.
గ్రే విష్ మనకు బ్లాక్ షేడ్ అండి.
ఓకే.
చాలా బాగుంటుంది చీర. గ్రే బ్లాక్ అనగానే లుక్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు మ్యాంగో ఎల్లోకి గ్రీన్ అండి.
వచ్చింది.
ఇవన్నీ డిజైన్స్ అండి, చాలా ఉన్నాయి. ఈ జస్ట్ శాంపిల్ డిజైన్సే. మీరు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి స్టోర్ని విజిట్ చేయండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అనేది కూడా చూసి పర్చేజ్ చేసుకోవచ్చు. పట్టులో కావచ్చు, ఫ్యాన్సీలో కావచ్చు, చాలా కలెక్షన్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ ఫ్యాన్సీలో కొన్ని డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం. నెక్స్ట్ మరో బ్యూటిఫుల్ వెరైటీ అండి. మంచి బెనారస్ ఫ్యాన్సీలో మనకు సాఫ్ట్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద మనకు విత్ డిజిటల్ ప్రింటెడ్ అండి. తక్కువ బడ్జెట్లో మనకు మంచి డిజైనర్ saree అండి. కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా బాగుంది. మంచి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్కి విత్ పర్పుల్ కలర్ షేడ్తో saree మనకు కాంబినేషన్ అనేది డిజైన్ తీసుకున్నాం. saree అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. అండ్ వచ్చేసి మనకు పళ్ళు ఈ విధంగా ఫ్లోరల్ ప్రింటెడ్ స్టైల్తో మనకు ఇది వచ్చేసి మనకు వీవింగ్ స్టైల్తో మనకు పర్పుల్ కలర్ షేడ్తో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఇలాగా పర్పుల్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ తీసుకున్నాం. చాలా బాగుంటుందండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి saree అండి. ఒక డిజైనర్ saree లాగా మనకు డిజైన్ చేయించాం. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1050 రూపీస్లో ఈ saree అయితే అవైలబుల్లో ఉంది. చాలా చాలా బాగుందండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి జూట్ కోటా శారీస్ అండి. ఫ్యాన్సీలో మనకు డిజైన్ చేయించాము. జూట్ కోటాలో మనకు మంచి saree అండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1050 రూపీస్లో ఈ saree అనేది డిజైన్ చేయించాం. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కొద్దిగా మనకు బ్లౌజెస్ అనేది మనకు ఏంటంటే కాంట్రాస్ట్ ప్రింటెడ్ బ్లౌజెస్ అలా ప్రిఫర్ చేస్తే చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. నెక్స్ట్ మరొక డిజైన్ అండి. దీంతోనే ఇట్లా స్ట్రైప్స్ లాగా వస్తాయి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ఏంటంటే saree అంతా కూడా ఇట్లాగా హెవీగా వస్తుందండి. మంచి ఫాలింగ్ మెటీరియల్ అండి. saree అయితే చాలా బాగుంటుంది. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 1050 రూపీస్లో ఈ saree అనేది అవైలబుల్లో ఉంది. మరొక కలర్ జస్ట్ మనకు 1050 రూపీస్ పడుతుందండి. చాలా బాగుంటుంది. 4 కలర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ 1050 రూపీస్ అండి. నెక్స్ట్ saree వచ్చేసి మనకు ఇది వచ్చేసి డోలా సిల్క్లో సీక్వెన్స్ saree అండి. ఇది కూడా మనకు ప్రజెంట్ అయితే బాగా ట్రెండింగ్లో ఉంది saree అంతా. ఈ విధంగా మొత్తం కూడా ప్రింటెడ్ స్టైల్తో మనకు ట్రైబల్ ప్రింటెడ్ స్టైల్తో మనకు saree అనేది డిజైన్ చేయించాం. పళ్ళు అంతా కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ స్టైల్తో పళ్ళు ఉంటుంది. అది కూడా 1 మీటర్ వరకు ఇలాగా ప్రింటెడ్ పళ్ళు. బ్లౌజ్ కూడా మనకి ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ట్రైబల్ ప్రింటెడ్తో చాలా బాగుంటుందండి. మంచి saree. కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ 500 రూపీస్లో సింగిల్ కలర్ షేడ్ అండి. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి మనకు మంచి జూట్ సిల్క్లో ఫ్యాన్సీ వెరైటీ అండి. తక్కువ బడ్జెట్లో చాలా బాగుంటుంది. పెట్టుబడులకి ఇట్లా కూడా చాలా బాగుంటుందండి. ఓన్లీ 530 రూపీస్ అండి. ఓన్లీ 530 రూపీస్లో ఈ saree అయితే మనకు డిజైన్ చేయించాం. బాటిల్ గ్రీన్ కలర్ షేడ్ అండి. saree అంతా కూడా బాటిల్ గ్రీన్కి లాగా స్ట్రైప్స్తో మనకు saree అంతా కూడా మనకు డిజైన్ తీసుకున్నాం. అండ్ వచ్చేసి మనకు పళ్ళు, బ్లౌజ్. ఓన్లీ 530 రూపీస్ అండి. ఇందులో కాంబినేషన్స్ అన్నీ కూడా మనకు చాలా బాగున్నాయండి. మంచి లావెండర్ కలర్ షేడ్ అండ్ వచ్చేసి మనకు grey colour, dark blue colour and pink colour, black colour, peacock blue colour. టోటల్గా మనకు ఒక 7 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. కాస్ట్ అంతా కూడా మనకు ఓన్లీ 530 రూపీస్లో ఈ శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్ అనేది మన ఎంకే కలెక్షన్స్లో చాలా వెరైటీ అనేది అవైలబుల్లో ఉంటుందండి. మీకు నియర్ బై దగ్గరలో ఉంటే ఒకసారి బ్రాంచెస్ని విజిట్ చేయండి. ఒక స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్ సిటీ బస్ స్టాప్కు బ్యాక్ సైడే ఉంటుంది. మరొక store Kothapet Victoria Memorial metro station పక్కనే నరసింహపురి కాలనీ కమాన్ ఉంటుంది. కమాన్ లేక్ ఎంటర్ అవ్వగానే స్టోర్ అనేది అందుబాటులో ఉంటుంది. సింగిల్ saree కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది మన ఎంకే కలెక్షన్స్లో అవైలబుల్లో ఉంటుందండి. ఈ వీడియో మీ అందరికీ తప్పకుండా నచ్చిందని కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.